హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన smartcookingteluguలో నవరాత్రి ప్రసాదాల్లో వెరైటీ prasadam అండి. బెర్నాడ్ మిల్లెట్స్ ఊదలతో పులిహోర, హెల్దీ హెల్దీ prasadam అండి. నెయ్యి, ఊదల అటుకులండి, అటుకులతో పులిహోర, నిమ్మకాయ, వేరుశనగ గుళ్ళు, సాయి మినపప్పు, శనగపప్పు, సాల్టు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరకాయలు, నెయ్యి అండి. అటుకులు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలండి. అంతే, ఒక 10 నిమిషాలు ఇలా వదిలేయాలండి. ఇది మనం పక్కన పెట్టుకుని తిరగమూత వేసుకుందామండి. ఈ లోపల పులిహోరకి, అటుకుల పులిహోరకి తిరగమూత వేసుకుందాం. పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇందాక మీకు చూపించలేదండి జీడిపప్పు, పచ్చిమిరకాయలు. ఇదిగోండి పప్పులు వేగిపోయినాయి. వాటర్ లేకుండా ఇలా పిండేసుకుని వేసుకోవాలండి. ఏమాత్రం తడి లేకుండా పిండేసి వేసుకోవాలి. మనం ఆఖరిగా పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలండి. పొయ్యి కట్టేసి నేను కలుపుతున్నానండి. రెడీ అయిపోయింది. మనం బౌల్లో తీసేసుకోవటమేను prasadam. మన prasadam అటుకుల prasadam, అటుకుల.